ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ రెండు వేల కోట్లు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కన్నా ఏపీలో మద్యం కుంభకోణం అతిపెద్దదని టీడీపీ టీడీపీ ఎంపీ లావు కృష్ణదేవరాయలు పార్లమెంట్లో ఆరోపించారు. జగన్ బంధువు ఏదైతే లాస్ట్ టైం వైసీపీ సీఎం ఉన్నటువంటి జగన్ జగన్మోహన్ రెడ్డి బంధువు ఎవరైతే ఉన్నారో సునీల్ ద్వారా రెండు వేల కోట్లు దుబాయ్కి తరలించారంట. సో పీవీ స్పిరిట్స్ అని కొన్ని లాంటి కంపెనీలు ఇరవై ఆరు కంపెనీలు లాభాలు పొందాయి. ఇప్పటికే వీటిపై రాష్ట్ర ప్రభుత్వం సిఐడి విచారణకు ఆదేశించింది. ఈడీ కూడా విచారణ చేయాలని కేంద్రాన్ని కోరుతున్నాం అని పేర్కొన్నారు. లిక్కర్ స్కామ్ అనేది చాలా పెద్దది. ఈ రెండు వేల కోట్లు కాదు, ఇంకా అంతకన్నా ఎక్కువనే కావచ్చు, తక్కువ అయితే ఏం కాదు. ఆల్మోస్ట్ లిక్కర్ స్కామ్ అనేది చాలా పెద్దది, చాలా అంటే చాలా పెద్దది. మన ఢిల్లీ లిక్కర్ స్కామ్ తర్వాత మన తెలంగాణలో కూడా మన కవితక్క చేసింది కదా, కవితక్క దాంతోపాటు ఈ కవితక్క అంటున్నామంటే ఇక అట్లా అయిపోయింది ఇక పరిస్థితి. కేజ్రీవాల్ కూడా చేసిండు కదా, ఢిల్లీ మాజీ సీఎం కే కేజ్రీవాల్, దాంతోపాటు ఇక ఇప్పుడు ఆంధ్రాలో కూడా మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు లిక్కర్ స్కామ్ గురించి రెండు వేల కోట్ల గురించి చర్చ, రెండు వేల కోట్ల గురించి చర్చ జరుగుతుంది. మరి ఎక్కడి వరకు వస్తుంది అని చెప్పేసి చూడాలి. మరి రాష్ట్ర ప్రభుత్వం సిఐడి విచారణకు ఆదేశించింది. ఈడీ కూడా విచారణకు చేయ విచారణ చేయాలని ఈడీని కూడా కోరుతుంది అన్నట్టుగా ఈడీ ఈడీని కూడా విచారణ చేయాలని కేంద్రాన్ని కోరుతున్నాం. మరి లాస్ట్ వరకు ఏమవుతుందో చూడాలి. ఈ దొంగ ఎవరు దొర ఎవరు అనేది బయటపడే ఛాన్సెస్ ఉంటుంది. అప్పటి వరకు మనం వెయిట్ వే వెయిట్ చేద్దాం.